ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ రసవత్తరంగా మొదలైంది. కోల్కతా, బెంగళూరు జట్ల మధ్య సూపర్ డూపర్ మ్యాచ్ జరిగింది. అయితే కోహ్లీ అద్భుతంగా ఆడుతున్న సమయంలో అతని మీద అభిమానంతో ఒక క్రికెట్ ప్రేమికుడు నేరుగా మైదానంలోకి పరిగెట్టుకుంటూ వచ్చాడు. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే ఊహించని ఘటన కూడా జరిగింది. ఎందుకనంటే ఒక అభిమాని పిచ్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి అతని కాళ్లను గట్టిగా తాకుతూ నివాళులర్పించాడు. అంటే కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుందాం అనుకున్నాడు. కాకపోతే ఆ పెనుగులాటలోనో అంటే ఆ షాక్లోనో ఏమైంది అంటే అతను గట్టిగా పట్టుకోవడం వల్ల విరాట్ కోహ్లీ కొంచెం పక్కకు జరగడం వల్ల అది కాస్త కొంచెం దాడిగా మారిందనమాట. అయితే ఇది సెక్యూరిటీ గార్డులు వెంటనే స్పందించారు. విరాట్ కోహ్లీ కూడా అతన్ని చాలా ప్రేమగా పైకి తీసి ఆ తనకేదో చెప్పబోతుంటే వెంటనే అతను గట్టిగా హగ్ చేసేసుకుని నేను మిమ్మల్ని వదిలి వెళ్ళను అంటూ చాలా అంటే చాలా ప్రేమ చూపించాడు. వెంటనే అక్కడున్న సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా అతన్ని పిలిచి బయటికి తీసుకొచ్చారు. అంటే ఒక్కొక్కసారి అభిమానం ఎలా ఉంటుంది అంటే వాళ్ళ స్పృహలో వాళ్ళు ఉండరు, అంత దారుణంగా వెళ్ళిపోతుంది అనమాట లోతుగా అభిమానం. అది అభిమాని తప్పు కాకపోయినప్పటికీ కూడా ఆ రకంగా పెద్ద పెద్ద సెలబ్రిటీల మీద పర్మిషన్ లేకుండా వెళ్ళటం నిజంగా చాలా తప్పు. కానీ విరాట్ కోహ్లీ మాత్రం ఇతను ఏం చేయొద్దు, ప్లీజ్ బయటకు మాత్రమే తీసుకెళ్ళండి, ఎటువంటి లీగల్ యాక్షన్స్ తీసుకోవద్దు అంటూ వాడిని రిక్వెస్ట్ చేశాడు.